ఆలయ ఎల్పల భాగం ధ్వజస్తంభం నాగలింగేశ్వరుని మహాశక్తివంతమైన ఆలయంగా ఈ ప్రాంతంలో వర్ణించటం జరుగుతుంది. ఈ ఆలయంలో తొమ్మిది మండపాలు గర్భగుడిలోను మరియు ఎలుపల కూడా ఉండటం విశేషం. మహానందీశ్వరు.
ఇవన్నీ ఎందుకు వేశారనేది కూడా అడుగుతున్నాను. ఇట్లా పలకలు వేశారు అక్కడ ఒకే రాత్రి స్థానం మీద. ఇవన్నీ వెయిట్ వెయిట్ అని కూడా అడుగుతున్నాను. అంటే మన హైదరాబాద్ తెలంగాణ నుంచి కూడా మన స్వామీజీ వచ్చారు పోయిన జనవరి ఫస్ట్కి. వాళ్ళు కూడా ఈ ఆకృతి ఏందా అని అడిగారు. అయితే ఏంటంటే
వెనకరా కాళ్ళు పడుతుంది.
దీంట్లో కూడా పద్మాలు అవుతుంది.
వచ్చేది
పద్మ పద్మం వేశారు మరి.
ఇదిగో దీంట్లో అవుపడుతుంది.
అదిగోండి గాడితో అది ఎవరు కొట్టింది కదా అప్పటి నుంచి అలాగా. కాబట్టి నేను అడిగితే ఏమంటున్నానంటే తపస్సు చే తపస్సు చేసినందువల్ల ఇవి అరిగినాయి అంటారు
మీరు డ్రెస్ అమ్మా ఫోటో. అవును.
అంతేలే పాత
కొంతమంది. ధ్యానం చేసేటప్పుడు మెడిటేట్గా అంతవరకు నేను మా నాన్నగారిని అడిగితే చెప్పడం జరిగింది.
అంతేలే.
మిగతా ఇంకా
దీంట్లో క్లియర్గా అవుపడుతుందండి ఇడిగా కాడికి.
ఏమండి ఎందుకంటే ఈ అచ్చులు కూడా దేనికి సపరేట్ చూసారా?
అవును,
ఇక్కడ నీళ్ళు వచ్చినప్పుడు ఈ గాళ్ళన్నీ నేను గత యాభై సంవత్సరాల నుంచి మా నాన్న ఒక వంద సంవత్సరాల నుంచి నూట యాభై సంవత్సరాల నుంచి కూడా గాలి సేమ్ ఇంతే. ఇగో ఎక్కడ కూడా. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో సిమెంట్ చేయించారు అంతే కొంచెం.
ఇదేమో ఇడిగా అవుపడుతుందా మనకి, దీంట్లో క్లియర్గా అవుపడుతుంది వీడియోలో పద్మం.
అవునండి. పద్మం ఏంటంటే
అంటే ముళ్ళు అది అలే ఇదేలే వాళ్ళు అప్పుడు తపస్సు.
అటు వాళ్ళు ధ్యానంలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఇదేంటి అని అడిగితేను నాకు ఇట్లా అమ్మవారిని ఇక్కడి నుంచే ధ్యానం చేశారు. ఇక్కడ చేసినప్పుడు మీరు కా అలా కాదు, ఇప్పుడు నిరుడు మనకి ఇక్కడ ఇక్కడి నుంచి మనకి భక్తులు వచ్చే కొంతమంది కూడా అమ్మవారు ఇమీడియట్లీ కనపడిందంట ఒక యాభై మందికి మొన్న కార్తీక మాసంలో. ఇట్లా చేసేవాళ్ళు వచ్చారు మన దగ్గర చీరాల నుంచి. ఓన్లీ పేరాల వైశ్యస్ చాలా మంది ఉన్నారు.
అంతే.
వాళ్ళు ఏంటంటే ఇట్లా కనపడుతున్నాను అని ఇక పూర్వం. కాకపోతే ఏంటంటే లిమిటెడ్స్ ఇంకా తెలుసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది నాకు.
అవును.
అది ఏమిటంటే ఇలా ఎందుకు అతుక్కుపోతున్నాయంటే నాకు సమాధానం చెప్పట్లేవారు. నాకు సమాధానం అది కావాలి ఇప్పుడు, ఇవన్నీ అనవసరం. ఎందుకు అతుక్కుంటున్నాయి, ఎందుకు వెనక అది కాదు, అది చెప్పగలేవాడు మీరు ట్రై చేయండి, మీరు ట్రై చేయండి, నా ఫోన్ చేయండి. ఆ? అది కా- ఇవన్నీ కాదు, అది కావాలి నాకు. అది ఏంటి అనేది నాకే అర్థం కావట్లే.
అమ్మవారి శక్తి అది.
ఆ, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ, చాలా ఇబ్బందికరంగా ఉంది.
అదే.
అడుగా మా హనుమంతరావుని ఏం చెప్పలేడు. ఇక్కడ కూడా నవ్వుజం పెట్టాడు ఆయన. ఆయన నేను ఆడుకునే టైంలో ఆయన వచ్చి హనుమంతరావు గారు.